ఎంత దారుణంగా అధ్వానంగా ఉందో ఇప్పటికే మనం చూస్తూ వచ్చాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ హాస్టల్స్కి సంబంధించి అందులో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు కనీస మౌలిక సదుపాయాలు కానీ ఏమీ కూడా ఈ ప్రభుత్వం కల్పించినటువంటి పరిస్థితులు రాష్ట్రంలో మనం చూస్తున్నాము. తాగునీరు కావచ్చు, సరైన భోజనం కావచ్చు, టాయిలెట్ ఫెసిలిటీస్ కావచ్చు, పిల్లలకు సంబంధించినటువంటి బెడ్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక చక్కటి అంబియన్స్ క్రియేట్ చేయడంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందనే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో మొత్తం కనుక మనం చూసినట్టయితే మూడు వేల ఏడు వందల ఎనభై మూడు వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. సుమారుగా ఆరున్నర లక్షల మంది విద్యార్థులు మన రాష్ట్రంలో ఈ హాస్టల్స్ లో చదువుతున్నారు. మరి అసలు ఈ వెల్ఫేర్ హాస్టల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ వెల్ఫేర్ హాస్టల్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కి సంబంధించినటువంటి విద్యార్థులు వాళ్ళకి సంబంధించినటువంటి విద్య కావచ్చు, భోజనం కావచ్చు, వసతి కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి భద్రత కావచ్చు, ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ బాధ్యతని పూర్తిగా కూడా ప్రభుత్వమే అన్ని విధాలుగా కూడా వీళ్ళకు అండగా ఉండి ఇవి నిర్వహించాల్సినటువంటి ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. మరి ఇప్పుడేమవుతోంది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ మంచి చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఈ విద్యార్థులని వంచిస్తోంది, వారి హక్కులను కాలరాస్తుంది, వారి యొక్క ఇబ్బందులను వారి తలరాతులకే వదిలేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. విద్యే ఆయుధంగా మరి ఎదగాల్సినటువంటి విద్యార్థులు మనం చూసినట్టయితే రాష్ట్రంలో ఈ ప్రభుత్వ నిర్లక్ష్యానికి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో పూర్తిగా ఆకలితో ఏ విధంగా అలమటిస్తున్నారో చూస్తున్నాము, అన్హైజీనిక్ కండిషన్స్ లో ఏ విధంగా ఇబ్బంది పడుతూ అనారోగ్య పాలై ఏ విధంగా హాస్పిటలైజ్ అవుతున్నారో మనం చూస్తూ వస్తున్నాము. అలాగే అన్ఫార్చునేట్లీ కొంతమంది చనిపోవడం కూడా మనం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తా ఉన్నాం. ఎంత బాధాకరం ఈ యొక్క పరిస్థితి. మరి నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను, ఇది పాలనా వైఫల్యం కాదా? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా అని చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ గత పంతొమ్మిది నెలలుగా మనం చూస్తా ఉన్నాము, ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వెల్ఫేర్ హాస్టల్స్ లో విద్యార్థులు కంటిన్యూస్ గా కూడా సిక్ అవుతూనే వస్తున్నారు. ఏదో విధంగా సిక్ అవుతా ఉన్నారు. ఫుడ్ పాయిజనింగ్ అని, వైరల్ అండ్ మలేరియా ఫీవర్స్ అని చెప్పేసి, అలాగే ఏదైతే ఈ స్టేల్ ఫుడ్స్ తీసుకొస్తారు, చవకగా ఎక్కడ దొరుకుతాయో తక్కువ రేట్కి దొరికేవి కానీ ఎప్పుడో ఎప్పటి నుంచో పెట్టేస్తున్నటువంటి ఫుడ్స్ కానీ తెచ్చేసి వీళ్ళకి ఇవ్వటము. దీనివల్ల ఏమవుతుందంటే కంప్లీట్ గా వాళ్లకు ఫుడ్ అప్సెట్, స్టమక్ అప్సెట్ ఇవన్నీ అవడము, వాటర్ కంటామినేషన్ జరగడము, మస్కిటోకి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోకపోవడము, టోటల్ గా క్లెన్లీనెస్ అనేది మెయింటైన్ చేయకపోవడం వల్ల అనేక ఇబ్బందుల వల్ల ఏదో దానికి పిల్లలు హాస్పిటల్ పాలు అవుతానే ఉన్నారు, అస్వస్థతకు గురవుతానే ఉన్నారు. అనేక ఘటనలు మనం చూస్తానే ఉన్నాం, వింటూనే ఉన్నాం. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో తిరుపతి జిల్లాలో కలుషిత ఆహారంతో ఒక నూట ముప్పై తొమ్మిది మంది గురుకుల విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అలాగే నంద్యాల జిల్లాలో ట్రిపుల్ IT campus లో భోజనంలో పురుగులు పురుగులు చూడండి, ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది చూడండి. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ జిల్లా, దీంట్లో కూడా అక్కడ కూడా హై స్కూల్లో చూడండి మధ్యాహ్న భోజనంలో ఏ విధమైనటువంటి పురుగులు, భోజనంలో పురుగులు ఉన్నాయో. అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో కూడా నలభై మంది పిల్లలు, బాలికలు ఏ విధంగా అస్వస్థత గురై ఉన్నారో చూడండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలంలో ఇక్కడ కూడా ఈ పిల్లలు ఏ విధంగా అస్వస్థతకు గురై అస్వస్థతకు గురై పెరుగు తినంగానే ఇరవై తొమ్మిది మంది అంటే కంటామినేషన్ వల్ల. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజేంద్రపాలెంలో ఇది కూడా బాలికల ఆశ్రమ పాఠశాలలో ఇరవై రెండు మంది అస్వస్థతకు గురయ్యారు. నంద్యాల జిల్లా మిట్టకందాల గ్రామాల్లో దీంట్లో కూడా అంగన్వాడీ సెంటర్లో కూడా ఎనిమిది మంది చిన్నారులు ఏ విధంగా వాంతులు విరోచనాలతో మరి ఇబ్బంది పడుతున్నారో చూడండి. ఇలా అనేక ఎగ్జాంపుల్స్. మళ్ళీ సత్యసాయి జిల్లాలో ఇక్కడ కూడా ఈ గిరిజన సంక్షేమ పాఠశాలలో ఏ విధంగా అస్వస్థతకు గురై చికిత్స పొందుతున్నారో చూస్తున్నాం. ఇలా నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మనం ఈ ప్రభుత్వం వచ్చాక చూస్తానే ఉన్నాము. ఇంతేకాదు, మనం చూసినట్టయితే ఈ నైన్టీన్ మంత్స్ లో నలభై ఆరు మంది చిన్నారులు ఈ హాస్టల్స్ లో సరైన ఫెసిలిటీ ఫెసిలిటీ నైన్ ఇయర్స్ అమ్మాయి రష్మిక, శ్రీకాకుళం జిల్లా, తిని కూడా మలేరియాతో మృతి చెందింది. ఇలా నలభై ఆరు మంది మనం చూసినట్టయితే కవిత పదకొండేళ్లు ఈ చిన్నారి కూడా, పల్లవి పన్నెండేళ్ళు అమ్మాయి, మోహన్ దాస్ పదిహేను సంవత్సరాలు, అవంతిక పదమూడు సంవత్సరాలు, వీళ్ళంతా కూడా ఏదో ఒక జ్వరంతోనో, ఫుడ్ ఇన్ఫెక్షన్, వాటర్ కంటామినేషను, ఇవన్నీ కారణాల వల్ల వీళ్ళంతా కూడా చనిపోయారు. మరి లిస్టు కూడా ఉంది. బి ఈశ్వరరావు పదహారేళ్ల వయసు, పదో తరగతి చదువుతున్నాడు. రాఘవ పదకొండు సంవత్సరాలు, శ్రద్ధ తొమ్మిది సంవత్సరాలు, జాషువా తొమ్మిది సంవత్సరాల అమ్మాయి తొమ్మిది సంవత్సరాలు, నిత్య నైన్ ఇయర్స్, శారద పదిహేను సంవత్సరాలు, దినేష్ ఎయిట్ ఇయర్స్, దినేష్ మళ్ళీ ten years, Tanuja eleven years. వీళ్ళందరూ కూడా ఇలాంటి కారణాల వల్ల, ఈ ఫెసిలిటీస్ సరిగా లేకపోవడం వల్ల, ఈ food contamination, water contamination, viral fevers వల్ల, ఈ అన్హైజీనిక్ కండిషన్స్ వల్ల వీళ్ళంతా కూడా ప్రాణాలు కోల్పోయారు. పాపం ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఈ చిన్నారులు కేవలం ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోయారంటే ఎంత బాధాకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి మనం కోరుకుందాము. ఇలాంటి ఘటనలు ఇంకా చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకొని ఈ పేద విద్యార్థులు ఎవరైతే పాపం ఎంతో అన్అఫోర్డబుల్ కండిషన్స్ లో పాపం వాళ్ళు వచ్చి హాస్టల్స్ ప్రభుత్వం మీద నమ్మకంతో ఇట్లా జాయిన్ అయి చదువుతున్నప్పుడు మరి ప్రభుత్వం బాధ్యత తీసుకున్నప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయో మరి నలభై ఆరు డెత్సే మనకు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకు ఈ ప్రభుత్వం ఈ యొక్క వెల్ఫేర్ హాస్టల్స్ ని నిర్లక్ష్యం చేస్తుంది అని కనుక మనం చూసినట్టయితే మాకు మనకు అర్థం కాని క్వశ్చన్స్ చాలా వస్తుంటాయి. బట్ స్టిల్ బడ్జెట్ లేదని అనుకుంటుందా, లేకపోతే బాధ్యత లేదని భావిస్తుందా, లేదా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లల ప్రాణాలంటే ఈ ప్రభుత్వానికి లెక్క లేదని భావిస్తుందా, లేదా బ్యాక్వర్డ్ క్లాసెస్ కి సంబంధించినటువంటి పిల్లలు బాగా బాగా చదువుకోకూడదు అనేటువంటి ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉందా, చదువులు మానుకుంటే మధ్యలో ఏ కూలి పనులకు వెళ్తారు కాబట్టి బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించినటువంటి పిల్లలు చదువుకోవద్దు అనేటువంటి ఒక కక్షతో ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుకెళ్తుందా అనేది మనకు అనిపిస్తా ఉంది. కాబట్టి ఒక్కసారి ఇంత కక్ష ఈ వెనుకబడినటువంటి వర్గాల ఆ విద్య చదువుకునేటువంటి విద్యార్థుల మీద మరి ఇంత కక్ష ఈ ప్రభుత్వానికి ఉండడం సరైనది కాదని తెలియజేసుకుంటూ, అలాగే ఈ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్స్ సంబంధించినటువంటి నిర్లక్ష్య విషయంలో మనం చూస్తుంటే ఇప్పుడు కూడా వీళ్ళకు ఒక ప్రణాళిక లేదు, ఒక మానిటరింగ్ మెకానిజం అనేది లేదు, రెస్పాన్సిబిలిటీ అనేది అస్సలే లేదు. ఎందుకంటే వీళ్ళ భద్రత ఈ వెల్ఫేర్ హాస్టల్స్ సంబంధించి అక్కడ చదువుకునేటువంటి విద్యార్థులకు సంబంధించి వాళ్ళ యొక్క భద్రత కానీ, భవిష్యత్తు కానీ, వాళ్ళ యొక్క బాధ్యత కానీ పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇవేవి వీళ్ళు పట్టనట్టు ఉన్నారంటే దీనికి ప్రధాన కారణం ఖచ్చితంగా వీళ్ళది ఏముంటుంది అంటే, ఒకటి వీళ్లకు ఇంటెన్షనల్ గా వీళ్ళు ఏమైనా వెళ్తున్నారా అనేటువంటి డౌట్స్ కూడా మనకు వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వము పేదలకు పెట్టే ప్రభుత్వం కాదు, ఇంకా పేదల దగ్గర నుంచి కొట్టి ఈ కార్పొరేటర్లకు పెట్టేసి వాళ్ళకు దోచిపెట్టి వాళ్ళని పెద్దలు చేసే ప్రభుత్వంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఈ వరుస పరిణామాలు చూస్తుంటే వీళ్ళని అన్ని వర్గాల్ని నిర్లక్ష్యం చేయడము, అందులో పిల్లల విషయంలో కూడా రాజకీయం చేయడం అంటే ఖచ్చితంగా ఇది ముంచే ప్రభుత్వం అని చెప్పి ప్రజలు ఇప్పటికే గమనించడం జరిగింది. అలాగే ఈ హాస్టల్స్ విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఈ ఈ కొన్ని మనకు ఎన్సిపిసిఆర్ కొన్ని గైడ్ లైన్స్ ఇస్తుంది. మరి ఇప్పుడు మనం చూసినట్టయితే రీసెంట్ టైమ్స్ లో సాక్షాత్తు హైకోర్టే ఈ ప్రభుత్వాన్ని ఈ ఎన్సిపిసిఆర్ ఏం చెప్తుందో ఆ చెక్ లిస్ట్ ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మరి కోర్టు మొట్టికాయలు వేస్తూనే ఉంది. పిల్లలకు తాగునీరు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మరి హైకోర్టే అడుగుతున్నటువంటి పరిస్థితి. ఎన్సిపిసిఆర్ ఫస్ట్ ఈ ఎన్సిపిసిఆర్ మనం చూస్తే జనరల్ గా కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ఆ ఈ ఎన్సిపిసిఆర్ లో కొన్ని చెక్ లిస్ట్ గైడ్ లైన్స్ ఉంటుంది. ఈ ఎన్సిపిసిఆర్ ఏం చెప్తుందంటే సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ అనేది కల్పించాలి ఆ హాస్టల్స్, వెల్ఫేర్ హాస్టల్స్ అన్నిట్లో కూడా. అలాగే క్వాలిఫైడ్ అండ్ రెస్పాన్సిబుల్ స్టాఫ్ అనేది ఈ దీంట్లో మనము ప్లేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ లివింగ్ కండిషన్స్, అంబియన్స్, హైజీన్ వాతావరణము ఆ వెల్ఫేర్ హాస్టల్స్ లో మెయింటైన్ చేయాలని చెప్పేసి ఈ ఎన్సిపిసిఆర్ రిపోర్ట్ చెప్తా ఉంది. అలాగే న్యూట్రిషన్ అండ్ హెల్త్ గురించి ఎలా న్యూట్రిషియస్ మీల్స్ ఇవ్వాలి, రొటీన్ హెల్త్ చెకప్స్ అన్ని ఉండాలి, వాళ్ళకి సంబంధించి ఏదైనా బేసిక్ మెడిసిన్ అంతా కూడా యాక్సెసిబుల్ లో ఉండాలని చెప్పి కూడా చెప్తుంది. అలాగే మెంటల్ హెల్త్ కి సంబంధించి కౌన్సిలింగ్, పిల్లలకు సంబంధించినటువంటి కౌన్సిలింగ్, వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా దాని మీద ఇమీడియట్ గా అన్ని రకాల కౌన్సిలింగ్ అంతా కూడా అండగా ఉండాలని కూడా చెప్తుంది. అలాగే గ్రీవెన్స్ రిడ్రెసల్, ఏదన్నా ఇష్యూస్ వచ్చినప్పుడు, ఏదన్నా కంప్లైంట్స్ వచ్చినా, వాళ్ళకి ఏదన్నా కన్సర్న్స్ ఉన్నా కూడా ఈ గ్రీవెన్స్ మెకానిజం అనేది కూడా ఉండాలి. ఇలాంటి చక్కటి అంశాలను ఈ ఎన్సిపిసిఆర్ నార్మ్స్ లో ఉన్నాయి. మరి హైకోర్టు పదే పదే ఏం చెప్తుంది? ఈ హైకోర్టు చెప్తుంది ఏంటంటే ఈ ఎన్సిపిసిఆర్ నార్మ్స్ ఏదైతే ఉన్నాయో ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేయమంటుంది. ఉన్నటువంటి దాన్నే ఈ బేసిక్స్ ఏవైతే ఉందో అదే ఇంప్లిమెంట్ చేయమంటుంది. ఇంకా వీళ్ళు కొత్త కొత్త చేయకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఉన్న ఇంప్లిమెంట్ చేసినా కూడా ఈ రాష్ట్రంలో వసతి హాస్పిటల్స్ లో చదువుకునేటువంటి విద్యార్థులకు మేలు జరుగుతుంది, ఆ హాస్టల్స్ బాగుపడతాయి. అండ్ ఇలాంటి ఇలాంటి దారుణమైనటువంటి ఘటనలు, ఇలాంటి డెత్స్ కావచ్చు, ఇలాంటి పదే పదే మనం రిపీటెడ్ గా చూస్తున్నటువంటి ఇన్సిడెంట్స్ కూడా తగ్గుతాయని చెప్పి చెప్తా ఉంది. మరి ఇక ఈ ఎన్సిపిసిఆర్ నార్మ్స్ పాటించడం అంటే మరి పిల్లలకు చక్కటి ఆరోగ్య భద్రతనివ్వడము, వీళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడము, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేయడము, మానిటర్ చేయడము, మంచి ట్రైన్డ్ స్టాఫ్ ని పెట్టడం అంటే నాకు తెలిసి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా దీని మీద చిత్తశుద్ధి లేదు. ఈ ఎన్సిపిసిఆర్ నార్మ్స్ కూడా ఎప్పుడో పక్కకు పెట్టేసి ఉంటారు. దీన్ని దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కానీ దీని దీని తగ్గట్టుగా నడుచుకోవాలని ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వము నిద్ర నిద్ర మానుకొని ఇప్పుడు కూడా ఒక ఆలోచన చేయలేదు. హైకోర్టు చెప్తున్నప్పుడు కూడా దీన్ని వినిపించుకోవట్లేదంటే దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఏ విధంగా ఆ, పిల్లల పట్ల, ఈ హాస్టల్స్ యొక్క నిర్వహణ పట్ల ఏ విధంగా కేర్లెస్ గా ఉందో స్పష్టమవుతా ఉందని తెలియజేస్తున్నాను. అలాగే ఇక వెల్ఫేర్ హాస్టల్స్ వీటి యొక్క పరిస్థితులు మెరుగుపరచడానికి మేము అధికారంలో ఉన్నప్పుడు మా జగనన్న ప్రభుత్వం, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఆ అన్ని అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని ఒక జీవో తీసుకొచ్చింది. అది జీవో నంబర్ ఫార్టీ సిక్స్. ఈ జీవో నంబర్ ఫార్టీ సిక్స్ ఒక చక్కగా ఫీల్డ్ లెవెల్ మానిటరింగ్ కోసము end to end guide lines ని దీంట్లో జతపరిచి ఈ చక్కటి ఒక ఒక ఐదు చక్కటి అంశాలని జతపరుస్తూ ఈ జీవోని తీసుకురావడం జరిగింది. ఈ జీవోలో మనం చూసినట్టయితే అందరూ అంటే ఆ టైంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఉన్నటువంటి అన్ని అన్ని వెల్ఫేర్ హాస్టల్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ తో, అందరి డిపార్ట్మెంట్స్ తో కూర్చొని ఒక సమగ్రమైనటువంటి రివ్యూ కంటిన్యూస్ గా చేసి మంచి ఐడియాస్ తో ఈ యొక్క చక్కటి జీవోని తీసుకురావడం జరిగింది. జీవో నంబర్ ఫార్టీ సిక్స్ ఇది. ఇందులో ఒక కాంప్రిహెన్సివ్ ఎస్ఓపి ప్రొసీజర్స్ తీసుకొచ్చి చక్కటి మెయింటెనెన్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించి వెల్ఫేర్ హాస్టల్స్ కి సంబంధించి జనరల్ గైడ్ లైన్స్ ని తీసుకురావడము, అలాగే hostel supervisions at various levels అని చెప్పటము, safety and security of students in hostels గురించి, ఫుడ్ సేఫ్టీ గురించి, వాటర్ సేఫ్టీ గురించి, పర్సనల్ హెల్త్ హైజీన్ గురించి అండ్ అలాగే క్రైసిస్ మేనేజ్మెంట్ గురించి కూడా ఇలాంటి గొప్ప అంశాలని ఇందులో ఈ జీవోలో చేర్చి ఈ అన్నిటి మీద కూడా ఒక ఒక చక్కటి రివ్యూ చేసి వీటిని ఇంప్లిమెంట్ చేయాలని మరి జీవోని తీసుకురావడం జరిగింది. ఇంతేకాదు, ఈ జీవోకి సంబంధించి ఇందులో గొప్ప ఇందులో ఉన్నటువంటి గొప్ప అంశం ఇంకోటి ఏంటంటే, ఈ వెల్ఫేర్ హాస్టల్స్ ఎక్కడైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు అందరూ కూడా ప్రతి పదిహేను రోజులకి ఈ వెల్ఫేర్ హాస్టల్స్ విజిట్ చేయాలి, అక్కడ బస చేయాలి, ఫీల్డ్ లెవెల్లో కూడా వాటిని పరిశీలించి అక్కడికక్కడే ఆ సమస్యలు ఏదైనా ఉన్నా, అక్కడ ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నా ల్యాబ్సెస్ స్వయంగా వాళ్ళే అక్కడికి వెళ్ళి తెలుసుకుని మరి వాటి మీద యాక్షన్ తీసుకొని రియాక్ట్ అయ్యి ఆ ఫెసిలిటీస్ అన్ని కూడా మెరుగుపరిచేలాగా మరి మా జగనన్న హయాంలో ఈ దీన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ ఆదేశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా హయాంలో ఇవన్నీ కూడా గొప్పగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మీరు చూసినట్టయితే ఈ విధమైనటువంటి డిజాస్టర్స్ ఎప్పుడు ఆ ఇంత కేర్లెస్ గా ఈ ఎయిట్ నైన్టీన్ మంత్స్ లోనే ఇన్ని డెత్స్ చూస్తున్నామంటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారి కేర్లెస్నెస్ వల్లే ఆయన ప్రభుత్వం యొక్క వైఫల్యమనే చెప్పొచ్చు. సో మా టైంలో ఇలాంటివి జరగకుండా ఉండడానికి అనేక మెజర్స్ తీసుకున్నాము, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ అన్ని వెల్ఫేర్ హాస్టల్స్ లో పిల్లలకు సంబంధించినటువంటి భద్రత కోసం, వారి ఆరోగ్య శుభ్రత కోసం తాగునీరు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి బెడ్స్ కావచ్చు, ఆ వాళ్ళు స్టే చేసేటువంటి ఆ ఉండేటువంటి వాళ్ళ స్టే చేసేటువంటి రూమ్స్ లో కావచ్చు, ఆ ప్రెమిసెస్ అంతా కూడా చాలా క్లీన్ గా ఉండేటట్టు వాళ్ళు చక్కటి చదువులు చదువుకునే విధంగా కూడా మరి పర్యవేక్షించడము చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్టయితే ఇక వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక ఈ జీవోని లెక్క చేయట్లేదు, ఈ జీవోని పక్కన పెట్టారు. ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంలో జీవో నంబర్ ఫార్టీ సిక్స్ అమలు అవుతున్నటువంటి పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా ఏ ఆఫీసర్లు కానీ వెళ్ళడం కానీ ఆ వెల్ఫేర్ హాస్టల్స్ వెళ్ళటము, అక్కడ బస్ చేయడం లాంటివి ఎక్కడా కూడా లేవు. ఆ వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని అడ్రస్ చేసే పరిస్థితి లేదు. మినిమం డ్రింకింగ్ వాటర్ లేదని బాధపడుతుంటే కూడా దాన్ని అడ్రస్ చేసే పరిస్థితుల్లో మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉందంటే ఆ ఒక్కసారి ఎంత దయనీయమైన దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తున్నారో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే డైట్ ఛార్జెస్, ఈ డైట్ ఛార్జెస్ సంబంధించి ఈ డైట్ ఛార్జెస్ గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో వాళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా తక్కువ ఉండేవి. ఆ తక్కువ ఉన్నప్పుడు ఏం పెడతారండి పిల్లలకి? చాలా తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఎలా గిట్టుబాటు అవుతుంది? అసలు వాళ్ళు ఏం పెట్టగలుగుతారు పిల్లలకి? మంచి ఫుడ్, మంచి మెను ఏమేమి ఇంప్లిమెంట్ చేయగలుగుతారు? మరి అలాంటి దాన్ని చూసి ఇది ఇబ్బందికరంగా ఉంది, పిల్లలకు మనం న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వలేము, మనం చక్కటి ఆహారం ఇవ్వలేము, పౌష్టిక ఆహారం ఇవ్వలేము అని చెప్పేసి ఈ డైట్ ఛార్జెస్ అన్ని కూడా మా జగనన్న ప్రభుత్వంలో వీటిని ఎన్హాన్స్ చేసి చక్కటి చక్కటి డైట్ ప్లాన్ ని, మెనూని తీసుకొచ్చి చక్కటి డైట్ ని ఈ హాస్టల్స్ లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా అందజేయడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తున్నాం మనం, మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక నీళ్ల పప్పు ఉడకనన్నం, ఇదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక వాళ్ళకి పిల్లలకి హాస్టల్స్ లో ఇస్తున్నటువంటి మెను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే తంతు.
విషయాలన్నీ కూడా గమనించవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. ఇక నాడు నేడు అని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పాఠశాలల యొక్క రూపురేఖలన్నీ కూడా మార్చి చక్కగా పాఠశాలని అభివృద్ధి చేశారు. మరి ఎంతలా అంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్స్ కి కూడా రికమెండేషన్లు రికమెండేషన్లు చేసే స్థాయికి గవర్నమెంట్ స్కూల్స్ యొక్క స్టాండర్డ్స్ ని తీసుకొచ్చారు. కార్పొరేట్ స్కూల్స్ లాగా తీసుకొచ్చి వాటి యొక్క రూపురేఖల్ని మార్చడము, ఆ క్లాస్ రూమ్ లో అంబియన్స్ అంతా ఒక చక్కటి బ్లాక్ బోర్డ్, మంచి బెంచెస్, పిల్లలకు సంబంధించినటువంటి పిల్లలకు ఆసక్తిగా వాళ్ళ చదువుల మీద ఇంట్రెస్ట్ ఉండాలని చెప్పి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఆ ప్రెమిసెస్ అంతా కూడా ప్లే గ్రౌండ్స్ కావచ్చు, ఆ అన్ని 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 క్లాస్ రూమ్స్ లో కూడా చక్కగా ఫ్యాన్స్ లైట్స్ అన్ని పనిచేసేటట్టు చూసుకొని వాళ్ళకు ఒక మంచి స్కూల్ యూనిఫామ్, గోరుముద్ద అని చెప్పేసి ఒక మంచి మెనూ తీసుకొచ్చి ఆ మెనూ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యేలాగా అన్ని మెజర్స్ తీసుకొని మరి పిల్లలకు పిల్లల యొక్క చదువుల్ని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తూ విద్యతోనే పిల్లల యొక్క తలరాతలు మారతాయని చెప్పేసి బలంగా నమ్మినటువంటి ముఖ్యమంత్రిగా మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకు వెళ్లారు. అలాగే ఆ స్కూల్ యొక్క మెయింటెనెన్స్ కోసము, టాయిలెట్ మెయింటెనెన్స్ కోసము ప్రత్యేక ఫండ్ ఏర్పాటు చేసి ఆ ఫండ్ ని చక్కగా యూటిలైజ్ చేసి క్లీన్లీ టాయిలెట్స్ ని మెయింటైన్ చేయడము, ఆ స్కూల్ యొక్క మెయింటెనెన్స్ అంతా కూడా చక్కగా చూసుకొని ఒక శుభ్రమైనటువంటి ఒక హైజీనిక్ కండిషన్స్ లో ఒక క్వాలిటేటివ్ స్కూల్స్ గా వీటిని డిజైన్ చేసి మరి ఏ విధంగా మరి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చక్కటి చదువులకు ఏ విధంగా జగనన్న ప్రభుత్వము మరి దోహద దోహదపడింది, ఏ విధంగా హెల్ప్ఫుల్ గా ఉండింది, కార్పొరేట్ స్కూల్ అనే ఫీలింగ్ ప్రతి ఒక్క పేద విద్యార్థికి తీసుకొచ్చినటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఈ విధంగా మనం చూస్తే అంతేకాదు జగనన్న హయాంలో మరి ఇన్ అంతర్జాతీయ వేదికల మీద కూడా చాలా మంది ఇంగ్లీష్ లో ఫ్లూయెంట్ గా మన విద్యార్థులు అక్కడికి వెళ్ళి మాట్లాడినటువంటి పరిస్థితులు, ఎన్నో అప్లాజ్లు వచ్చినటువంటి పరిస్థితులు. అంటే ఆ స్టాండర్డ్స్ కి గవర్నమెంట్ స్కూళ్ళని, గవర్నమెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ ని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లినటువంటి వైనం మనం అందరం కూడా చూసాం. మరి ఈ రోజున ఇన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చినా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఆ ఉన్నటువంటి డైల్యూట్ అవుతూ ఆ దాని మెయింటెనెన్స్ గురించి పట్టించుకోకుండా ఈరోజు కేర్లెస్ గా వ్యవహరిస్తున్నారంటే మరి ఇలాంటి కనీసం ఈ రోజున మంచినీళ్లు కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వాన్ని ఏమనాలి? చేతగాని ప్రభుత్వం అనాలా? దద్దమ్మ ప్రభుత్వం అనాలా? ఏమనాలి ఈ ప్రభుత్వాన్ని? ఇంకా అన్ని రంగాల్లో అంతే, ఒక విద్యారంగం అనే కాదు వైద్య రంగంలోనూ అదే పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. వన్ జీరో ఎయిట్ వాహనాలు మనం చూస్తా ఉన్నాము. ఈ రోజున వన్ జీరో ఎయిట్ వాహనాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా షెడ్లకే పరిమితమైనటువంటి పరిస్థితులు మరుగున పడ్డాయి. ఈరోజు ఎక్కడికక్కడ ఏమాత్రం కూడా పనిచేయనటువంటి పరిస్థితులు. ప్రజల ప్రజల ప్రాణాలని కాపాడాల్సినటువంటి ఈ వన్ జీరో ఎయిట్ వాహనాలు సమయానికి రాక ఈరోజు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి. ఈ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ అంటే ఒక బ్రాండ్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప ఆలోచనతో ప్రజల ప్రాణాల్ని కాపాడుకోవడానికి, కాపాడడానికి తీసుకొచ్చారు. మరి ఈ బ్రాండ్ ని ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే శాంక్టిటీతో కాపాడుకొని దీన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తూ ముందుకు వచ్చారు. మరి అలాంటి వన్